హాయ్ అండి, welcome back to our channel KV mahi creatives. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మార్నింగ్ అయితే పూలు అయితే చాలా బాగా వచ్చాయండి. చూసారా మీరే వీడియోలో ఎంత బాగా వచ్చాయి మల్లెపూలు అనేది. చెట్టు నిండా వచ్చాయండి. ఫస్ట్ టైం అండి, అది hanumanjayanthi రోజు ఇన్ని పూలు వచ్చాయండి. చాలా సంతోషంగా అనిపించింది నాకైతే. చూసారా చెట్టు నిండా పూలు కనిపిస్తున్నాయి. సో ఆ రోజు మార్నింగ్ అయితే, నైట్ అయితే పెడ అలికేసింది అమ్మ. నెక్స్ట్ డే మార్నింగ్ నేను కొంచెం కసూట్ చేసి నీళ్ళు వేసేసి మళ్ళీ ముగ్గు పెడుతున్నా అండి. చూసారా, hanumanjayanthi రోజు బ్లాగ్ ఈరోజు ఎందుకు షేర్ చేస్తారు అని అనుకోవచ్చు మీరు. కొంచెం మ్యారేజెస్ ఉండడం వల్ల వీడియో ఎడిటింగ్ అలాంటివన్నీ కొంచెం లేట్ అయ్యాయి. సో అందుకని ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా అండి నేనైతే. సో నేను hanumanjayanthi రోజు ఎలా పూజ చేసుకున్నాను ఇంట్లో, మా ఇంట్లో ఆ రోజు ఏం చేసామనేది ఒక చిన్న బ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నా అండి. చూసారా, ముగ్గు అయితే చాలా సింపుల్గా చిన్నదే వేస్తున్నా అండి. పెద్దది వేయడానికి నాకు టైం లేదు, ఆఫీస్కి వెళ్ళాలి. సో అందుకనే నార్మల్గానే వేసేసానండి చిన్నదే. మీ ఇంట్లో కూడా మీరు hanumanjayanthi పండగ అదే పూజ ఎలా జరుపుకున్నారు అనేది నా కామెంట్లో షేర్ చేసుకోండి. నేనైతే చాలా సింపుల్గానే జరుపుకున్నాను అండి. చూసారా, ముగ్గు అయితే కంప్లీట్ అవ్వడానికి వచ్చేసింది. లాస్ట్గా లీవ్స్కి అయితే డిజైన్ వేసేస్తున్నా అండి. సో ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా ముగ్గు వేసిన తర్వాత ఒక కుంకుమ పసుపు పెట్టేసా అండి ముగ్గు మధ్యలో. ఇప్పుడైతే గడపకు కూడా పసుపు రాసేసి నీట్గా తర్వాత ముగ్గుతో ముగ్గు వేసుకున్నాను అండి డిజైన్. తర్వాత పసుపు కుంకుమతో అలంకరించుకున్నానండి. చూసారా, గడపకు ఎంత అలంకరణగా ఉంటే మన ఇంటికి లక్ష్మీదేవి అంత తొందరగా వచ్చేస్తుందండి. అందుకని గడపనే ఫస్ట్ మెయిన్ ద్వారం కాబట్టి చాలా మంచిగా అలంకరణ చేసుకుంటా, నాకు చాలా ఇష్టం. సో ఇంట్లో అయితే పూజ ఇలా చేసుకున్నాను. మన చెట్టుకు కాసిన పూలే దేవుడికి పెట్టేసి చేసుకున్నా. మా ఆఫీస్ పక్కన ఆంజనేయ స్వామిది చిన్న టెంపుల్ ఉందండి. అక్కడికి వెళ్ళి ఆ రోజు పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా అండి నేనైతే. అదే పిక్ మీతో షేర్ చేశాను. ఇంట్లో నార్మల్గానే పూజ చేశాను. ఆ రోజు మార్నింగ్ అయితే అమ్మ రొట్టి చేసిందండి, జొన్న రొట్టి. సో మేమైతే మార్నింగ్ టిఫిన్ నార్మల్గా ఎక్కువ శాతం రొట్టినే తింటామండి మార్నింగ్. హెల్త్ కూడా చాలా మంచిది, మిల్లెట్స్ కాబట్టి. సో ఇక్కడైతే మార్నింగ్ మేము అమ్మ ఫస్ట్ రొట్టె చేయగానే ఆవుకే పెడుతుందండి గోమాతకి. బెల్లము రొట్టి, అప్పుడే ఫస్ట్ చేసిన రొట్టిని మేము గోమాతకే పెడతాము. అలా పెట్టడం వల్ల గోమాతలో ముక్కోటి దేవుళ్ళు ఉంటారు కాబట్టి అన్ని దేవతలకు మనం నైవేద్యం పెట్టినంత ఇదే అండి. అందుకని మా అమ్మ అయితే ఫస్ట్ మొదటి రొట్టి గోమాతకే పెడుతుంది. సో ఆఫ్టర్నూన్ అయితే అమ్మ లంచ్ తోటకూర పప్పు, బెండకాయ కర్రీ, తర్వాత ఆవకాయ, పెరుగు, అప్పడం. సో మధ్యాహ్నం లంచ్ అయితే ఇది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.